బహుశా ఈ దేశంలో నేనే అత్యంత సీనియర్ రాజకీయ నాయకుడిని, చాలా ఎక్స్పీరియన్స్డ్ లీడర్ని అని జనాలకు చెప్పడం కోసం చెబుతూ ఉంటారేమో చంద్రబాబు నాయుడు గారు పదే పదే కొన్ని మాటలు. మనకు అర్థం కాదు కానీ అంటే ఏ కాంటెక్స్లో ఆ మాటలు చెబుతారో. ఈ దేశంలో కీలకమైనవి ఏవైతే ఉంటాయో అవన్నీ సార్ రెగ్యులర్గా తన అకౌంట్లోనే వేసుకుంటూ ఉంటారు. దే ఐటీని పరిచయం చేసింది నేనే అంటారు, కంప్యూటర్లను తెచ్చింది నేనే అంటారు, ఈ దేశంలో సెల్ ఫోన్ తీసుకొచ్చింది నేనే అంటారు. రాష్ట్ర నాయకుడే సార్, మళ్ళీ దేశ నాయకుడు కాదు. దేశంలో ఎప్పుడు ఏ బాధ్యతలు తీసుకోలేదు, కనీసం ఒక్కసారి ఎంపీ కూడా కాదు, మొత్తం రాష్ట్రం వరకే సార్. నేషనల్ రాజకీయాలు కొన్నిసార్లు కీలకమై ఉండొచ్చు, కానీ డైరెక్ట్గా బాధ్యతలు పదవులు ఏమీ లేవు. ఇటువంటివి ఇటువంటివి చాలానే. హైదరాబాదు సృష్టికర్త అని చెప్పుకున్న దగ్గర నుంచి చాలా ఉంటాయి. ఎన్నోసార్లు దీని చుట్టూ చాలా ట్రోలింగ్ జరిగినా కూడా చంద్రబాబు సార్ వాటిని అటువంటి వాటిని చెప్పుకోకుండా అయితే ఉండరు. చాలా ఉన్నాయి ఇటువంటివి. తాజాగా మళ్ళీ అటువంటిదే మరో ఆణిముత్యం. ఈ దేశంలో పచ్చదనం పరిశుభ్రం మొట్టమొదటిసారి తీసుకొచ్చింది నేనే అన్నారు. బహుశా దానికోసం ఒక కార్యక్రమం రూపకల్ప దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? పచ్చదనం పరిశుభ్రం తీసుకొచ్చింది నేనే అంటే అంతకుముందు దేశంలో పచ్చదనం పరిశుభ్రం లేకపోతే ఎట్లుంటుంది దేశం? అంటే ఇది ఏ కాంటెక్స్లో చూడాలో నాకు అర్థం లే కాలేదు. కానీ చంద్రబాబు గారు అన్న ఈ మాటల మీద నెటిజన్లు అయితే వాళ్ళ క్రియేటివిటీ ఓ విపరీతంగా ప్రదర్శించేస్తూ ఉన్నారు. ఈ దేశంలో మొదట మొక్కను తెచ్చింది నేను, చెట్టును పెంచింది నేను, ఈ దేశంలో మొదట చెట్లు పచ్చగా ఉంటాయని కనిపెట్టింది నేను అంటే ఇట్లా నెటిజన్లు ఈ విధంగా రకరకాలుగా రకరకాలుగా మాట్లాడుతూ వెళ్తూ ఉన్నారు ముఖ్యమంత్రి గారి వ్యాఖ్యల మీద. పచ్చదనం పరిశుభ్రం ఈ దేశంలో ఫస్ట్ తెచ్చింది నేనే అని. మరి సార్ కాంటెక్స్ట్ ఏంటో ఏ వ్యూలో అన్నారో తెలియదు. దీని చుట్టూ అయితే పెద్ద ఎత్తున ట్రోలింగ్. మరోవైపు కమ్యూనిస్టు పార్టీలు కూడా దీని మీద విమర్శలు గుప్పించాయి. స్వచ్ఛాంధ్ర పేరుతో కార్పొరేట్లకు ప్రజాసొమ్ము కొల్లగొట్టడం కోసం ఈ కార్యక్రమానికి రూపకల్పన చేశారు అని సిపిఎం స్టేట్ సెక్రటరీ శ్రీనివాసరావు గారు అయితే విమర్శలు గుప్పించారు. ప్రజలేమో మురికివాడలో దోమలతో సహవాసం చేస్తున్నారు, స్వచ్ఛాంధ్ర పేరుతోటి కార్పొరేట్ల కార్పొరేట్లకు దోచిపెట్టడం కోసం ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపడుతుంది అని సిపిఎం అయితే నేరుగా డైరెక్ట్గానే సెక్రటరీ అనే విమర్శలు చేశారు.
మరొక సిపిఐ రామకృష్ణ గారు అయితే తాను కూడా ఈయనకు పంచాయతీరాజ్, అటవీ పర్యావరణం మీ మినిస్టర్లు ఎందుకు, ఉప ముఖ్యమంత్రి ఇవన్నీ ఎందుకు, ఆ పంచాయతీరాజ్ అని ఇవ్వండి, సారీ అది ఆ పంచాయతీరాజ్ తీసేసి దేవాదాయ శాఖ అన్న ఇవ్వండి చంద్రబాబు గారు, ఆ గుళ్ళు గోపురాలు తిరుగుతుంటారు, ఆయనకి ఇచ్చిన బాధ్యతలు ఏంటి, ఆయన చెప్తున్న పని ఏంటి అని జనసేన అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి మీద విమర్శలు చేస్తూ, ఇంతకుముందు ప్రభుత్వం ముప్పై లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చింది, వాటిని పేదల దగ్గర కొందరు పెద్దోళ్ళు కొట్టేసి ఆ కొట్టేసిన బ్యాంకుల్లో పెట్టుకొని మళ్ళీ లోన్ల రూపంలో తెచ్చుకొని కొల్లగొట్టుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీరు మేము అధికారంలోకి వస్తే మూడు సెంట్లు ఇస్తామన్నారు, ఖచ్చితంగా దాని ప్రకారం ఇవ్వాలి, లేకపోతే మేము మా తదుపరి కార్యాచరణ ప్రకటిస్తాము అని చెప్పి కూడా ఆయన అయితే అంటూ ఉన్నారు. వెరసి మొత్తం మీద అయితే ఈ ఏ ఏ కీలకమైనటువంటి అంశం వచ్చినా చంద్రబాబు సార్ తన అకౌంట్లో డిపాజిట్ చేసుకోవడం వెనక తనను తాను జనం ముందు ఎక్కువగా ప్రొజెక్ట్ చేసుకోవడం కోసమా, నేను చాలా సీనియర్ నాయకుడు అని చెప్పడం కోసమా, లేకుంటే ఆయన ఎన్నో అద్భుతాలు చేశాను అని చెప్పి జనాలను కన్విన్స్ చేయడమా, రీజన్ ఏముందో తెలియదు. కానీ ప్రతిసారి ప్రతి అంశాన్ని కూడా సార్ ఎలాంటి మొహమాటం లేకుండా తన అకౌంట్లోనే అయితే క్రెడిట్ చేసుకుంటూ ఉంటారు.